Myna Stories. Palavancha అనే గ్రామంలో మోహన్, జయ దంపతులున్నారు. వారి కూతురు సౌందర్య. తల్లిదండ్రులు కూతురుకు పెళ్లి చేయాలని సంబంధాలు చూస్తూ ఉంటారు. ఓ రోజు తండ్రితో సౌందర్య, నాన్నగారు, మీరు పట్నం నుండి ఎటువంటి సంబంధం తీసుకొచ్చినా నేను నిరభ్యంతరంగా పెళ్లి చేసుకుంటాను. కానీ పల్లెటూరు సంబంధం మాత్రం అస్సలొద్దు.
ఏమ్మా, ఎందుకని? పల్లెటూరులో ఉండే మంచి మనుషులు, సాంప్రదాయాలు, ఆచారాలు పట్నంలో ఎక్కడుంటాయమ్మా?
ఇంకా ఈ రోజుల్లో కూడా సాంప్రదాయాలు ఆచారాలు ఎవరు పట్టించుకుంటున్నారు నాన్న? పట్నాలకు వెళ్ళి ఎవరికి నచ్చినట్టు వారు స్వేచ్ఛగా బతికేస్తున్నారు. ఏం పల్లెటూరులో స్వేచ్ఛగా బతకలేరా? మేం బతకటం లేదు. బావిలో కప్పల్లాగా ప్రపంచం తెలియకుండా బతికేస్తున్నారు. ఇక్కడ స్వేచ్ఛ ఎక్కడుందమ్మా? ఏం చెయ్యాలన్నా ఆలోచించాలి. ప్రతి దానికి చెప్పి చెయ్యాలి, చెప్పులేసుకొని వెళ్ళాలి అంటూ గీతలు గీసి వాటిలో కూర్చోబెట్టారు. అదే పట్నంలో అయితే అటువంటి హద్దులేమీ ఉండవు.
మన పెద్దలు అలా పెట్టింది మన మంచి కోసమే కదమ్మా.
అంత మంచి నాకు అక్కర్లేదు నాన్నగారు. ఒకవైపు నా కళ్ళతో చూస్తూనే ఉన్నాను కదా, నా స్నేహితురాళ్ళు కొంతమంది పల్లెటూరు సంబంధాలు చేసుకుని పేడ పిసుక్కుంటుంటే పట్నం సంబంధాలు చేసుకున్న వాళ్ళు మాత్రం లైఫ్ని తెగ ఎంజాయ్ చేస్తున్నారు. పట్నంలో ఉన్న సౌకర్యాలు పల్లెటూరులో ఎక్కడున్నాయి? ఏమండి, చిన్నపిల్ల, దానికేం తెలీదు, అది అలాగే అంటుంది. మంచి పల్లెటూరు సంబంధమే చూడండి. అమ్మా, పల్లెటూరు సంబంధం నేను అస్సలు చేసుకోను, నాకస్సలు నచ్చదు అనేసి బయటకి వెళ్ళిపోతుంది సౌందర్య. తండ్రి ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉండిపోతాడు. ఏంటండి ఆలోచిస్తున్నారు? అది చిన్నపిల్ల, దాని మాటలు పట్టించుకోకండి. అది అలాగే పట్నం పట్నం అంటుంది. పట్నం వాళ్ళని నమ్మటానికి లేదు. మనమ్మాయికి మంచి పల్లెటూరు సంబంధమే చూడండి.
అలాగే జయ
అనుకొని కొద్ది రోజుల్లో ఓ పల్లెటూరు సంబంధం చూసి కూతురికి పెళ్లి జరిపిస్తారు. సౌందర్యకి ఇష్టం లేకపోయినా చేసేదేమీ లేక తప్పక చేసుకోవాల్సి వస్తుంది. సౌందర్య భర్త వెంకటేష్ చాలా మంచి వ్యక్తి. కానీ సౌందర్యకి పట్నంలో ఉండాలన్న కోరిక తీరనే లేదు. ఓ రోజు, ఏమండి, మీరంటే నాకు చాలా ఇష్టం, కానీ ఈ పల్లెటూరులో ఉండటం నాకు అస్సలు ఇష్టం లేదు. మనం పట్నం వెళ్ళిపోదాం. అక్కడ ఏదో ఒక ఉద్యోగమో వ్యాపారమో చూసుకుందురుగాని, ప్లీజ్ అండి.
అలాగే వెళ్దాం సౌందర్య, కానీ ఇప్పుడొద్దు. అక్కడ ఖర్చులు చాలా ఎక్కువ. పిల్లలు పుట్టాక వాళ్ళు కొంచెం పెద్దయినాక డబ్బులు పొదుపు చేసుకుని వెళ్దాంలే
అని అనటంతో సౌందర్య పట్టణ జీవితానికి కొన్ని రోజులు బ్రేక్ పడుతుంది. కొద్ది రోజులకి వారికి ఒక బాబు పుడతాడు. వాడికి రాణా అని పేరు పెట్టుకుంటారు. అయినప్పటికీ పల్లెటూర్లో కష్టంగా బ్రతుకుతూ ఉంటుంది సౌందర్య. పట్టణం నుండి తన స్నేహితురాళ్లు వచ్చినప్పుడల్లా పట్టణ విశేషాల గురించి గంటల తరబడి ముచ్చట్లు పెడుతూ ఉంటుంది. వాళ్ల మాటలు సౌందర్యను పట్నం వైపు మరింత లాగుతాయి. ఇక లాభం లేదు, ఎలాగైనా పట్నంలోనే కాపురం పెట్టాలి అని గట్టిగా నిర్ణయించుకుంటుంది సౌందర్య. భర్తపై అలిగి అన్నం నీళ్లు మానేస్తుంది. చేసేదేమీ లేక వెంకటేష్ పట్నంలో కాపురం పెట్టటానికి ఒప్పుకుంటాడు. పట్నానికి మకాం మార్చేస్తారు. పట్నంలోని సౌకర్యాలను చూసి ఎంతో మురిసిపోతుంది సౌందర్య. ఈ హోటళ్ళు, షాపింగ్ మాళ్ళు, పార్కులు, ఆహా ఎంత బావుందో సిటీ.
ఇప్పుడు సంతోషమేనా?
చాలా సంతోషంగా ఉందండి. ఇన్నాళ్ల నా కల ఇంత తొందరగా నెరవేరుతుందనుకోలేదు అని ఉబ్బి తబ్బిబ్బైపోతుంది సౌందర్య. పట్నం రాగానే తన స్నేహితురాళ్లని కలుస్తుంది. హే సౌందర్య, నువ్వు పట్నం వస్తావని నేను అస్సలు ఊహించలేదు తెలుసా? అవును, నీ జీవితం ఆ పల్లెటూరులోనే పేడ పిసుక్కుంటూ తెల్లారిపోతుందనుకున్నా. మీకు తెలుసు కదే, నేనేదైనా పట్టుబడితే వదలనని. ఆ పల్లెటూరి పీడ వదిలిపోయింది నాకు. ఇక ఇక్కడ హాయిగా మీతో పాటు సిటీ లైఫ్ని ఎంజాయ్ చేస్తాను. పల్లెటూరులో మనం కొంచెం బాగా సింగారించుకుంటే చాలు, అమ్మలక్కలందరూ ఒక చోట చేరి కళ్ళల్లో నిప్పులు పోసుకుంటారు. అదే ఇక్కడైతే ఎవ్వరినీ ఎవ్వరూ పట్టించుకోరు. ఎవరి జీవితం వాళ్ళది. పక్కవాడి గురించి ఆలోచించేంత తీరిక సిటీ వాళ్లకుండదు. అవునే, అందుకే కదా పట్టుబట్టి మరీ వచ్చేశాను. మీరు నాకు ఈ సిటీ మొత్తం తిప్పి చూపించాలి. అలాగే మనలాంటి పాష్ ఆలోచనలు ఉండే ఆడవాళ్లకు ఇక్కడ ప్రత్యేకంగా లేడీస్ క్లబ్ ఒకటుంది. నిన్ను అక్కడికి తీసుకువెళ్తాం పదా అని ముగ్గురూ కలిసి లేడీస్ క్లబ్కు వెళ్తారు. అక్కడ చాలామంది ఆడవాళ్లుంటారు. వాళ్ళకి సౌందర్యను పరిచయం చేస్తారు. హలో ఫ్రెండ్స్, మన క్లబ్లోకి ఈరోజు ఒక కొత్త మెంబర్ వచ్చి చేరింది. తన పేరు సౌందర్య. అందరూ సౌందర్యని పరిచయం చేసుకుంటారు. సౌందర్య వాళ్ళ కట్టు, బొట్టు, మాట తీరు అన్నిటినీ క్షుణ్ణంగా పరిశీలిస్తుంది. చూడు సౌందర్య, ఇక నుండి నువ్వు పల్లెటూరు వాళ్ళలా మోచేతి వరకు జాకెట్లు, ఒళ్ళంతా దుప్పట్లాగా కప్పుకునేలా చీరలు కట్టుకోకూడదు. నీ డ్రెస్సింగ్, బిహేవియర్, మాట తీరు అన్నీ మార్చేయాలి. మీరే చూస్తారుగా రేపటి నుండి నేను ఎలా ముస్తాబవుతానో. ఓకే, రేపిక్కడే కలుద్దాం. Bye bye.
ఇంటికి రాగానే భర్తను బ్రతిమిలాడుకొని కొంత డబ్బు తీసుకొని షాపింగ్కి వెళ్తుంది సౌందర్య. తనకు కావలసినవన్నీ కొనుక్కొని వస్తుంది. మరుసటి రోజు క్లబ్లో, మీ ఫ్రెండ్ అదే మన న్యూ క్లబ్ మెంబర్ ఎక్కడా? మేం కూడా తన కోసమే చూస్తున్నాం. తనకు మన సిటీ కల్చర్ కొద్ది కొద్దిగా నేర్పించాలి అని అనుకుంటూ ఉండగా సౌందర్య స్లీవ్లెస్ జాకెట్, సిల్క్ చీర, loose hair, model hand bag తగిలించుకొని హై హీల్స్ వేసుకొని క్యాట్ వాక్ చేసుకుంటూ వస్తూ ఉంటుంది. ఆమెను చూసిన club members wow, what a posh lady అంటూ నోరు వెళ్ళబెట్టి ఆమెనే చూస్తూ ఉంటారు. అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ హాయ్ చెప్తుంది సౌందర్య. సౌందర్య, ఇది నువ్వా? మేమంతా ఇంకా ఎవ్వరో అనుకుంటున్నాం. ఒక్క రోజులో ఇంత మార్పా? నమ్మలేకపోతున్నాం. ఇదంతా ఎలా తెలుసుకున్నావు? రాత్రంతా టీవీలో ఫ్యాషన్ ఛానల్ చూసి ఇవన్నీ నేర్చేసుకున్నాను. ఇప్పుడు ఆచరణలో పెట్టాను. Wow, great! Fashion పోకడలను ఇంత త్వరగా నేర్చుకున్న నువ్వే మన క్లబ్కి ప్రెసిడెంట్గా ఉండాలి. నీ చేతుల్లో మన క్లబ్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. అవును, ఇక నుండి నువ్వే మన క్లబ్కి ప్రెసిడెంట్వి. మన లేడీస్ క్లబ్ న్యూ ప్రెసిడెంట్ సౌందర్యకి జై అంటూ అందరూ ఆమెను పొగడ్తలతో ముంచెత్తుతారు. ఈ విధంగా జరుగుతూ ఉండగా వెంకటేష్ వ్యాపారంలో బాగా రాణిస్తాడు. ఆర్థికంగా బాగా నిలదొక్కుంటాడు. పట్టణం నీళ్లు సౌందర్యకు బాగా వంటపడతాయి. క్లబ్కు వెళ్ళటం, మహిళా సంఘాలు అంటూ తిరగటం, తను ఇదివరకటి సౌందర్యేనా అనేంత గుర్తుపట్టరానంత పాష్గా మారిపోతుంది. అలా కాలచక్రం గిర్రున తిరుగుతుంది. సౌందర్య వెంకటేష్ల ముద్దుల కొడుకు రాణా పెళ్ళీడుకొస్తాడు. ఓ రోజు కొడుకుతో సౌందర్య, ఒరే నాన్నా, నీకు పెళ్లి చేయాలనుకుంటున్నాను. నువ్వెవర్నైనా ప్రేమిస్తే చెప్పు. నీ ఇష్టానికి నీ మమ్మీ ఎప్పుడూ అడ్డు చెప్పదు.
Thank you mummy. Actually నేను ఒక అమ్మాయిని ప్రేమించాను. ఈ విషయం నీకు ఎలా చెప్పాలా అని ఎప్పటినుంచో ఎదురు చూస్తున్నాను.
అవునా? ఎవర్రా అమ్మాయి? రేపొకసారి మన ఇంటికి తీసుకురా, చూడాలి.
అలాగే అమ్మా.
అమ్మాయేంట్రా, నీకెన్నిసార్లు చెప్పాను మమ్మీ అనమని
సరే మమ్మీ.
అని మరుసటి రోజు తను ప్రేమించిన అమ్మాయిని ఇంటికి తీసుకువచ్చి తల్లిదండ్రులకు పరిచయం చేస్తాడు రాణా. సౌందర్య నోరు వెళ్ళబెట్టి రాధని పైనుండి కింది వరకు ఎగాదిగా చూస్తుంది. రాధ ఒంటి నిండా చక్కగా చీర కట్టుకొని, పద్ధతిగా జడవేసుకొని, బొట్టు పెట్టుకొని చూడముచ్చటగా పల్లెటూరి సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతిబింబంగా ఉంటుంది. వీడు మోడ్రన్ అమ్మాయిని ప్రేమించుంటాడనుకున్నాను, కాని వీడు ప్రేమించింది ఓ పల్లెటూరు బైతునా. ఆ తర్వాత ఏమైందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.